హలో హలో, ముందుండే వాళ్ళందరూ వెనక్కి రావాలి, బ్యానర్ వెనక ఉండాలి. దయచేసి బ్యానర్ వెనక్కి వెళ్ళాలి అందరూ, నాయకులు, పార్టీ కార్యకర్తలు అందరూ బ్యానర్ వెనక్కి రావాలి. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి. ఎస్సీ, ఎస్టీ, బీసీ సర్పంచులపై వేధింపులు, సిగ్గో సిగ్గో సర్పంచుల చట్టం రద్దు చేయడం, సిగ్గో సిగ్గో ఎస్సీ సర్పంచుల వేధింపులు ఆపాలి, ఆపాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ సర్పంచులపై వేధింపులు, సిగ్గో సిగ్గో సర్పంచుల చట్టం రద్దు చేయడం, సిగ్గో సిగ్గో సర్పంచుల చట్టం రద్దు చేయడం, మహిళా సర్పంచులపై వేధింపులు ఆపాలి, ఆపాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళా సర్పంచులపై వేధింపులు. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. కూటమి ప్రభుత్వ నిరంకుశ వైఖరి నశించాలి. కూటమి ప్రభుత్వ నిరంకుశ వైఖరి నశించాలి. కూటమి ప్రభుత్వ నిరంకుశ బీసీ మైనార్టీ సర్పంచులపై వేధింపులు ఆపాలి, ఆపాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ సర్పంచులపై వేధింపులు, అక్రమంగా తొలగించిన ఫీల్డ్ అసిస్టెంట్లను వెంటనే, అన్యాయంగా తొలగించిన వివోఏలను వెంటనే, సిగ్గో సిగ్గో సర్పంచులపై వేధింపులు.
ఆమె ఉద్యోగం చేయాలన్నా లేకపోతే వాళ్ళు తెలుగుదేశం కోసం ఏమన్నా పని చేస్తున్నారా? మీరు పనిచేసేది ఉద్యోగం కోసం పనిచేస్తున్నారు, తెలుగుదేశం వాళ్ళ కోసం పనిచేస్తున్నారు అని దొరికితే ఇక మామూలుగా మా వాళ్ళు రారు. ఎందుకంటే ఇంక తెలుగుదేశం తరఫున మీరు పనిచేసేటప్పుడు అధికారులు ఇంక అడిగేది ఏముంది? ఎక్కడన్నా ఎప్పుడన్నా జరిగినా ఎటువంటి మీరు పోయి వాళ్ళని కలిస్తే మీకు పనులు అవుతాయా? ఎవరు వేసేది ఎంక్వైరీ?
చాముండి కొంచెం డౌన్ చేయి.
ఆమె అడిగితే ఆమె రిపోర్ట్ అడగమని ఏంది? ఆమె కదా చెప్పింది పోయి తెలుగుదేశం వాళ్ళని కలిస్తే నీ పని అవుతుందని. ఇంకా ఆమె రిపోర్ట్ ఇచ్చేది ఏంది? ఏఆర్డబ్ల్యూఎస్ లేడీ ఆమె వాళ్ళుగా పోయి కలవాలా? ఇన్ఛార్జీలుగా ఉండే వాళ్ళని కలిస్తే పని అవుతాయి. తర్వాత ఈ చెక్ పవర్లు కట్ చేసేటప్పుడు ఈ అనవసరంగా పాపం ఉన్న అభ్యంతర ఖర్చు అంటే ఏంటి? అభ్యంతర ఖర్చు అభ్యంతర ఖర్చు అంటే ఏంటి? ఖర్చు పెట్టారా లేదా అనేది కదా. దాన్ని అభ్యంతర ఖర్చు అని చెప్పి ఏదో ఒకటి రాసేది, తీసేసేది. వాళ్ళు తీసేయకముందే మీరు ఆర్డర్ రాస్తారా? షోకాజ్ నోటీస్ ఇష్యూ చేయకముందే సస్పెన్షన్ రాస్తారా? మీరు మీ డిపిఓ మీ ఎంపీడీఓ అందరు కలిసి.
Doctor Rajasekhar Eye Hospital, super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్, సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.